హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు మన వీడియో ఏంటంటే క్యాబేజ్ క్యారెట్తో కర్రీ, అది ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మనమైతే క్యాబేజ్ని ఇలా నీట్గా కట్ చేసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే క్యారెట్ని కూడా తురిమి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక ఆనియన్, టమాటో, చిల్లీ. కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టానండి. ఆయిల్ కూడా వేసాను, హీట్ అవుతుంది. ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసానండి. ఆనియన్స్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. క్యాబేజీ తినని వాళ్ళు కూడా తినేస్తారు. ఇప్పుడు మనం క్యాబేజీని యాడ్ చేద్దాం. ఇప్పుడు మనం టమాటా వేద్దామండి. ఇవి కూడా మగ్గాక అప్పుడు క్యాబేజీ వేసుకుందాం. కరివేపాకు వేస్తున్నాను. సో టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మనం క్యాబేజీ వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుదామండి. క్యాబేజ్ మగ్గుతుంది చూసారా అండి, కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇంకా బాగా మగ్గాలండి, పచ్చి వాసన పోయే పోవాలి. సో దీంట్లో అయితే ఈ కర్రీలో ఒక సీక్రెట్ ఉంది, నేను చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? బాగా మగ్గిన తర్వాత క్యారెట్ అయితే వేసుకుందాం. పచ్చివాసన రాకూడదంటే మీకు ఒక సీక్రెట్ చెప్తాను, సో అది వెయిట్ చేయండి, స్కిప్ చేయొద్దు, ఓకేనా? కొంచెంసేపు మూత పెడదాం, మగ్గుతాయి. సగం మగ్గిన తర్వాత ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందామండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేయండి. నేను కూడా అలాగే యాడ్ చేస్తాను. సరిపోతే తర్వాత కలుపుకోవచ్చు. చూసుకోండి, అడుగంటుద్ది జాగ్రత్తగా.
మీకు ఒక సీక్రెట్ టిప్ చెప్తా అన్నా కదండి. సో అదేం లేదండి, ఇప్పుడు క్యాబేజీ స్మెల్ వస్తుంది కదా, సో అప్పుడప్పుడు బాగా స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే లెమన్ ఉంటుంది కదా, అది అది యాడ్ చేస్తే సరిపోతుంది. నేనైతే వేసాను. ఇలా చేస్తే క్యాబేజీ తినని వాళ్ళు తినేస్తారండి, చాలా చాలా బాగుంటుంది. మన క్యాబేజ్ అయితే మగ్గిపోయిందండి. క్యారెట్ కూడా మగ్గిపోద్ది కదా ఫాస్ట్గా. సో ఈ టైంలో మనం క్యారెట్ని క్యాబేజ్లో యాడ్ చేద్దాం. ఇప్పుడు క్యారెట్ని కూడా వేసాం కదండి, కొంచెం బాగా కలుపుదాం. మగ్గనిద్దాం, ఒకసారి మూత పెడదాం. క్యారెట్ అలాగే క్యాబేజ్ మగ్గిపోయిందండి. పచ్చిమిరపకాయ ఎక్కువ వేసాం కదా, కారం సరిపడా కారం వేసుకుందాం. ఘాటు సరిపడా కారం, అలాగే సాల్ట్ సరిపోతే సాల్ట్ కూడా వేసుకుని ఒక త్రీ మినిట్స్ ఉంచేసుకుంటే కర్రీ రెడీ అయిపోద్దండి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా కొరియాండర్ కూడా వేసుకుందాం. గార్నిష్ చేసుకుని ఒక వన్ మినిట్ ఉంచి ఆపేద్దాం, ఓకేనా? మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చపాతీలోకి అలాగే రైస్లోకి చాలా చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you. Stove అయితే ఆఫ్ చేసేస్తున్నా.